మలబద్ధకం మలబద్ధకంకి కారణాలు ఏంటి, మలబద్ధకం అంటే ఏంటి, దీనికి ప నిర్లక్ష్యం ఎందుకు చేయకూడదు, పరిష్కారాలు ఏంటి, నివారణ చర్యలు ఏంటి తెలుసుకుందాం. మలబద్ధకం అనేది ప్రతిరోజు మనకు వచ్చే సమస్య. పొద్దున్నే పొట్ట ఖాళీ అయితేనే అదొక తృప్తి, సంతృప్తి. కానీ కొన్నిసార్లు ఆ పని సజావుగా జరగక మలబద్ధకం వేధించవచ్చు. అంటే ప్రొద్దునే మన శరీరం నుంచి మల బయటకు వెళ్ళిపోవాలి. ప్రొద్దునే పొట్ట ఖాళీ అయితేనే సంతృప్తిగా ఉంటాం. కానీ కొన్నిసార్లు ఆ పని సజావుగా జరగక మలబద్ధకం వేధించవచ్చు. ఇలా అరుదుగా జరిగితే పర్వాలేదు, వారాల తరబడి కొనసాగితేనే పరిస్థితిని తీవ్రంగానే పరి పరిగణించాలంటున్నారు వైద్యులు. మలబద్ధకం మూల కారణాలు, పరిష్కారాలు, పరిణామాల గురించి మనం తెలుసుకోవాలి. మనం ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు తీర్చుకోవడం ఆరోగ్యం. కానీ కొంతకి సూత్రం వర్తించదు. రెండు మూడు రోజులకు ఒకసారికి విరోచనలు అయ్యే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు చిన్నప్పటి నుంచి అలవాటు ఎలాంటి అలవాటు ఉంటుంది. కాబట్టి మలబద్ధకం ఉందో లేదో ఎవరికి వారు తెలుసుకోవడం కోసం కొన్ని లక్షణాలు గమనించాలి. అంటే మనం సింపుల్గా అవసరం మొక్కవలసిన అవసరం లేకుండా నిమిషాల వ్యవధిలో సుఖ విరోచన సంతృప్తిగా జరిగితే మలబద్ధకం లేనట్టే. ఇందుకు భిన్నంగా ప్రతిసారి మొక్కవలసి వస్తున్న మలం పెం పెంటికల్లా గట్టి ఉండలు కట్టిన మల విసర్జన తదనంతరం పొట్ట ఖాళీ కానట్టు అని అనిపిస్తున్న మలబద్ధకంగానే భావించాలి. అయితే సరిపడా పీచు తినకపోవడం, నీళ్లు తాగకపోవడం వల్ల అప్పుడప్పుడు తాత్కాలిక మలబద్ధకం కొంత ఇబ్బంది పెట్టవచ్చు. దీన్ని పే తీవ్రంగా పరిగణించిన అవసరం లేదు. కానీ రెండు వారాలకు మించి మలబద్ధకం కొనసాగితేనే వైద్యులను కలవడం మంచిది. కారణాలు అనేకం ఉంటాయన్నమాట. మలబద్ధకం చాలా కారణాలు ఉంటాయి. మన ఆహార జీవనశైలి కూడా మల విసర్జనకు ప్రభావితం చేస్తాయి. ఈ ఇబ్బందిని ఇంకొన్ని వైద్యపరమైన కారణాలు కూడా ఉంటాయి. అవి ఏంటంటే హైపోథైరాయిడిజం, పారాథైరాయిడ్ గ్రంథులు అవసరానికి మించి పనిచేయడం, శరీరంలో కాల్షియం మోతాదులు పెరగడం, మూత్రపిండాల సమస్య, పెద్ద పేగుల కదలికలు మందగించడం, గుండెకు గుండెపోటుకు గురవడం, పార్కిన్సన్ వ్యాధి బారిన పడడం, మంచానికే పరిమితం అవడం, కంటి కండరాల మధ్య సహకారం లోపించడం, గుండె జబ్బులు మందులు, నొప్పి నివారణ మందులు వాడుకోవడం, ఇలాంటి కారణాల వల్ల మలబద్ధకం రావచ్చు అనమాట. అంటే హైపోథైరాయిడిజం ఉంటే మలబద్ధకం రావచ్చు. అలాగే పారాథైరాయిడ్ గ్రంథులు అవసరానికి మించి పనిచేయడం వల్ల కూడా మలబద్ధకం రావచ్చు. శరీరానికి కాల్షియం తగు మోతాదుల కన్నా ఎక్కువగా మోతాదులు పెరగడం వల్ల, కాల్షియం మోతాదులు పెరగడం వల్ల కూడా మలబద్ధకం కారణం అవచ్చు. మూత్రపిండాల సమస్యలు ఉన్నా సరే మలబద్ధకం పెరగచ్చు అనమాట. పెద్ద పేగుల కదలికలు మందగించడం, గుండెపోటు గురవడం, పార్కిన్సన్ వ్యాధిని పడడం కూడా మలబద్ధకానికి కారణం కావచ్చు.
కంటి కండరాల మధ్య సహకారం లోపించడం కూడా మలబద్ధకానికి కారణమే. అసలు మలబద్ధకం అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రతిరోజు మల విసర్జన అలవాటు ఉన్న వాళ్ళు వాళ్ళకు రోజుల తరబడి సుఖ విరోచనం జరగకపోయినా, రోజుకు పదిసార్లు వెళ్ళినా విరోచన అవ్వకపోతున్నా, వెళ్ళిన ప్రతిసారి ముక్కవలసి వస్తున్నా, మలం పెంకుడులో గట్టిగా పడినా మలబద్ధకంగానే భావించాలి. మూడు రోజులు మల విసర్జన చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఆ సమయంలో విసర్జన కొంచెం కష్టపడాల్సి వస్తున్నా దాన్ని కూడా మలబద్ధకంగానే భావించాలి. అయితే ఆహారంలో పీచును పెంచి నీళ్ళు ఎక్కువగా తాగడం లాంటి పాటిస్తే మలబద్ధకం తొలగిపోతుంది. ఈ జాగ్రత్తలు పాటించిన రెండు వారాల పైగా మలబద్ధకం వేధిస్తే వైద్యులను తప్పనిసరిగా సంప్రదించాలి. మరీ ముఖ్యంగా నలభై ఐదేళ్ళు దాటిన వాళ్ళు వారి మల విసర్జన క్రమం తప్పితే వెంటనే అప్రమత్తం కావాలి. అలాగే మలంలో రక్తం పడటం, అకారణంగా బరువు తగ్గిపోవడం, పొట్ట నొప్పి లాంటివి పెద్ద పేగు క్యాన్సర్ లక్షణాలు. కాబట్టి నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు మలబద్ధకంతో పాటు ఈ లక్షణాలు కూడా కనిపిస్తే ఆలస్యం చేయకుండా వైద్యుని సంప్రదించాలి. ఇప్పుడు పెద్ద పేగు క్యాన్సర్ ప్రధాన లక్షణంగా మలబద్ధకం అన్నమాట. పెద్ద పేగు క్యాన్సర్ ప్రధాన లక్షణం మలబద్ధకం. కాబట్టి నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ కలనోస్కోపీ పరీక్ష చేయించుకోవడం అవసరం. కలనోస్కోపీ పరీక్ష అనమాట. పెద్ద పేగు క్యాన్సర్ చిన్న చిన్న పాలిప్స్ రూపంలో మొదలవుతాయి. పెద్ద పేగులు క్యాన్సర్ చిన్న చిన్న పాలిప్స్ రూపంలో మొదలవుతాయట. కలనోస్కోపీలో పెద్ద పేగును పరీక్షించి ఆ పాలిప్స్ని తొలగించుకోగలిగితే క్యాన్సర్ దారితీయకుండా ఉంటుంది. మునుపు పెద్ద పేగు క్యాన్సర్ ఎక్కువ మందిలో కనిపిస్తూ ఉండేది. కానీ కలనోస్కోపీ అందుబాటులో రావడంతో ఈ పరీక్ష ముందస్తుగానే పాలిప్స్ని గుర్తించి వాటిని తొలగించుకోవడంతో ఈ క్యాన్సర్ తీవ్రత భారీగా తగ్గిపోయింది. అన్ని రకాల క్యాన్సర్లతో మొదటి స్థానంలో ఉన్న పెద్దపేగు క్యాన్సర్ నేడు ఎనిమిదో స్థానానికి పరిమితం అయిపోయింది. కాబట్టి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వారు ప్రతి ఒక్కరూ కలనోస్కోపీ చేయించుకుని పాలిప్స్ లాంటివి లేకపోతే ఆ తర్వాత ఐదేళ్ళకు ఒకసారి పరీక్ష చేయించుకుంటే సరిపోతుంది. ఒకవేళ మొదటి పరీక్షలో పాలిప్స్ లాంటివి కనిపిస్తే వాటి సంఖ్య ఆధారంగా వైద్యుల సూచన మేరకు ప్రతి ఏడాది రెండు మూడు కలిసి కెలిప్స్ను చేయించుకుంటూ ఉంటారు. పైగా కలనోస్కోపీ ఎంతో సరళమైన సురక్షితమైన పరీక్ష. పది నిమిషాలు పూర్తయ్యే ఈ పరీక్షతో ఎలాంటి నొప్పి అసౌకర్యం కలగదనమాట. అంటే మనం పెద్ద పేగు క్యాన్సర్ రాకుండా నివా చేసుకోవడానికి కొలనోస్కోపీ చేయించుకోవాలన్నమాట. ఇప్పుడు లాక్సేటివ్స్ వాడుకుంటే మంచిది అనమాట. ఇప్పుడు మలబద్ధకాన్ని నివారించడం కోసం కాయంచూరు లాంటి ఆయుర్వేద మందుల మీద ఆధారపడే వాళ్ళు కూడా ఉన్నారు. వీటిలో కూడా సహజసిద్ధమైన పీచు మాత్రమే ఉంటుంది. ఇవి హానికరమైన కాకపోయినా వాటిని వాడుకోవాల్సిన అవసరం వస్తుంటే ఆ అవసరం ఎందుకు వస్తుంది అని ఎవరికి వారు ప్రశ్నించుకోవాలి. మలబద్ధకాన్ని మందులతో సరిదిద్దుకోవడానికి బదులు మూల కారణం కనిపెట్టి దాన్ని సరిదిద్దుకోవడమే దృష్టి పెట్టాలి. కారణం తెలుసుకోకుండా గుడ్డిగా మందులు వాడుకుంటే మూల కారణం మరుగున పడి ఇతరత్ర ఆరోగ్య సమస్యలు వస్తుంటాయన్నమాట. ఇప్పుడు నిర్లక్ష్యం చేయకూడదు మలబద్ధకాన్ని. మలబద్ధకంతో ప్రత్యక్ష పరోక్ష ప్రభావాలు ఉంటాయి. ఈ సమస్య తీవ్రంగా పరిగణించే వాళ్ళు ఎంతో అరుదు. ఈ ఇబ్బంది గురించి తమలో తాము ఆలోచించుకుంటూ కుంగిపోతూ ఉంటారే తప్ప సమస్యను తీవ్రంగా పరిగణించరు. నిజానికి మలబద్ధకం జీవన నాణ్యతను కూడా దెబ్బతీస్తుంది. సుఖవిరోచనం జరగని సందర్భాల్లో తెలియని అసౌకర్యంతో చికాకు, మానసిక కుంగుబాటుకు గురవుతూ ఉంటారు. రోజంతా దాని గురించి ఆలోచించుకుంటూ నిద్రకు దూరం అవడం, పని సామర్థ్యం తగ్గడం, ఉత్పాదక దెబ్బతినడం లాంటి సమస్యలు కూడా తోడవుతాయి. కాబట్టి మలబద్ధకాన్ని నిర్లక్ష్యం చేయకుండా, ఈ మలబద్ధకాన్ని నిర్లక్ష్యం చేస్తే మొలలు వేధిస్తాయి, మలద్వారం ద్వారా చీలికలు ఏర్పడతాయి, పేగుల్లో కండరాలు బలహీనపడి రంధ్రాలు ఏర్పడి ప్రాణాంతక పరిస్థితి కూడా తలెత్తచ్చు. మలబద్ధకంతో పేగులు కదలికలు మందగించి ఆ పరిస్థితి భవిష్యత్తులో క్యాన్సర్కి కూడా దారితీయవచ్చు. దీనికి పరిష్కారాలు ఏంటంటే పీచులేని ఆహారం తిన్నప్పుడు మలబద్ధకం తలెత్తవచ్చు అనమాట. అయితే వెంటనే ఆహారంలో మార్పులు చేసుకుని విరోచన సమస్య సరిదిద్దుకోవాలన్నమాట. కానీ ఆ జాగ్రత్తలు పాటించిన రెండు వారాలకు మించి మలబద్ధకం వేధిస్తుంటే వైద్యపరమైన కారణాలను విశ్లేషించుకోవాలి. వైద్యులను కలిసి హైపోథైరాయిడ్, మూత్రపిండాల సమస్య, కాల్షియం మోతాదు తగ్గడం లాంటి మలబద్ధకం మూల కారణాలు పరీక్షించుకోవాలి. పరీక్షల ఫలితాన్ని బట్టి తగిన చికిత్సతో ఆయా సమస్యలు సరిదిద్దుకుని మలబద్ధకాన్ని కూడా తొలగించుకోవచ్చు. మన మలబద్ధకం నివారించుకోవడానికి ఎలాగంటే ఊబ ఆహారంలో పీచు ఉండేలా చూసుకోవాలి. రోజుకి రెండు మూడు నుంచి మూడు లీటర్ నీళ్లు తాగాలి. బీర, సొర, బెండ ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలి. బీరకాయ, సొరకాయ, బెండకాయ లాంటి ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలన్నమాట. ప్రతిరోజు తప్పనిసరిగా పండ్లు తినాలి. క్రమం తప్ప వ్యాయామం చేయాలి. ఆహారంలో మైదాను తగ్గించాలి. పరిమితంగా కాఫీ తీసుకోవాలి. రెడ్ మీట్ కూడా పరిమితంగానే తీసుకోవాలి. ఇది మలబద్ధకం యొక్క సమస్యకి పరిష్కారాలు. ఈ విధంగా మలబద్ధకం రాకుండా నివారించుకోవాలి ప్రతి ఒక్కరు. మలబద్ధకం మీద దృష్టి పెట్టి దాన్ని మనిషిని శాంతిపరలో ఉంచుకోవాలన్నమాట, మలబద్ధకం గురించి భయం పడకుండా. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.